ఫస్ట్ నుంచి కూడా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే మరి హైకమాండ్కి ఒక చిన్న చూపుగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు క్లుప్తంగా మనకు కనబడుతుంది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ దాడి వీరభద్ర గారు అప్పుడు ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితిలో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు కూడా టికెట్ అనౌన్స్ చేసేవారు కాదు. మరి ఇలాగ ప్రతిసారి కూడా ఒకేసారి మరి పీలా గోవింద్ గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి డైరెక్ట్గా ఫస్ట్ లిస్ట్లో పేరు అనౌన్స్ చేశారు తప్ప ఏ రోజు కూడా అనకాపల్లి కార్యకర్తలు గుర్తించి ఫస్ట్ టైం లిస్టులో అనౌన్స్ చేసిన పరిస్థితి దాఖలాలు ఎప్పుడు ఉండే కాదు. మరి ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లాలో ప్రప్రథమంగా గెలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ సీట్ ఏమిటి ఉంటే అది అనకాపల్లి సీట్ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అటువంటిది ఉండొచ్చు, కానీ అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు కూడా గుర్తించాలి హైకమాండ్ అని చెప్పి ఇన్ని మూలంగా మేము తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఈవేళ గెలిచే సీటు మన అందరం గెలడం గురించే కదా ఇవన్నీ మనం చేసేది. గెలిచే సీట్ని ఈవేళ చేతులారా పోగొట్టుకునే పరిస్థితి కనబడుతుందని చెప్పి సుస్పష్టంగా కనబడుతుంది. ఎంచేతంటే పీలా గోవింద్ అనే వ్యక్తి కాపుల్లో కాపుగా, గవర్లో గవర్గా, ఏ క్యాస్ట్లో పడితే ఆ క్యాస్ట్లో కలిసిపోయే పరిస్థితి ఈరోజు ఉంది.
అందుకు ప్రప్రథమంగా అతను గెలడానికి 100కి 100 రూపాయలు కూడా 100% కూడా మార్కులు అతను పడతాయి. ఇది యథార్థం. అంతే తప్ప వేళ ఏదో ఎలయన్స్లు ఉన్నాయని చెప్పి ఇదే చెప్పి మా కార్యకర్తల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే పరిస్థితి మరి పనికిరాదు. దయచేసి హైకమాండ్కి మేము తెలియజేస్తున్నాం, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ అభిష్టం మేరకు ఏమైనా అవకాశం ఉంటే మరి 100కి 100 మాకు chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తించాలని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.